హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియోలో సంక్రాంతి స్పెషల్ మురుకులని క్రిస్పీగా టేస్టీగా నేను కలిపినట్టుగా బియ్యపిండిని కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి, క్రిస్పీగా కూడా అవుతాయి. ఈ వీడియో కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ముందుగా ఒక ప్లేట్ తీసుకొని 2 కప్పుల బియ్యపిండిని వేసుకోవాలి. 1 కప్పు మైదా పిండిని వేసుకోవాలి. సాల్ట్ రుచికి సరిపడా వేసుకోవాలి. కారం పొడి 2 స్పూన్లు వేసుకుంటున్నాను. వాము 1 స్పూన్ ఇలా నలుచుకుంటూ వేసుకోవాలి. ఇప్పుడు నువ్వులు 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకుంటే నువ్వులతో టేస్ట్ చాలా బాగుంటుంది. వేసుకొని కలిపేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో సరిపోతలేదు కాబట్టి కొంచెం పెద్ద దాంట్లో వేసుకొని పిండిని కలిపేసుకోవాలి. ఇప్పుడు వేడి వేడి ఆయిల్ని వేసుకొని స్పూన్తో కలిపేసుకోవాలి పిండిని. ఇందులో బటర్నైనా నెయ్యినైనా వేసుకోవచ్చు. ఇలా పిండిని కలిపేసుకొని ఇప్పుడు నార్మల్ వాటర్ని వేసుకుంటూ పిండిని గట్టిగా కలిపేసుకోవాలి. ఇలా పిండిని కలిపేసుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మురుకుల గొట్టానికి ఆయిల్ అప్లై చేసేసుకొని స్టార్ బిల్లని వేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత పిండిని ఇలా బాగా ఒకసారి కలిపేసుకుంటూ పిండిని గొట్టంలో పెట్టేసుకోవాలి. ఇందులో పెట్టేసుకొని ఇప్పుడు మూత పెట్టుకొని చిన్న చిన్న ప్లేట్లోకి ఆయిల్ అప్లై చేసేసుకొని మురుకులని వేసుకోవాలి. ఆలోపు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టేసుకోవాలి. ఇలా ప్లేట్ పైన వేసుకోవడం వల్ల మనకు వేడివేడి ఆయిల్లో వేసుకుంటే చెక్క తగులుతుంది కాబట్టి అలా వేసేసుకోవాలి. కొంచెం పిండి వేసేసుకొని చూసుకోవాలి, చెక్ చేసుకోవాలి ఆయిల్ వేడెక్కిందో లేదో. ఇప్పుడు ఈ మురుకులను వేసేసుకుందాం. ఇప్పుడు ఇలా ఎర్రగా మురుకులని ఫ్రై చేసుకోవాలి. 2 కప్పుల బియ్యపిండికి 1 కప్పు మైదా తీసుకోవాలి. స్వీట్ షాప్లో ఉన్నట్టుగా టేస్ట్ అలాగే వస్తుంది, చాలా బాగుంటాయి. ట్రై చేయండి ఈ సంక్రాంతికి. 1 కేజీ బియ్యపిండి తీసుకుంటే హాఫ్ కేజీ వరకు మైదాని తీసుకోవాలి. ఇవే కొలతలతో తీసుకుంటే కరెక్ట్గా వస్తుంది, క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. అంతేనండి, చాలా ఈజీగా ఈ మురుకులని చేసేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఓసారి ట్రై చేసి కామెంట్ పెట్టండి ఎలా వచ్చిందో. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.